రవి మహర్దశలో కేతు అంతర్దశలో జరిగే శుభ అశుభ ఫలితములు. Lion BSK Prasadarao Siddhanti, voice of 1952 BSK Prasada Siddhanti. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు వినండి, చూడండి, తెలుసుకోండి. ఈ వీడియోలో చూశాక మీ యొక్క కామెంట్ని కామెంట్ బాక్స్లో రాయండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? గురువు గారు, నిన్నటి వరకు కూడా రవి మహర్దశలో రవి అంతర్దశ, చంద్ర అంతర్దశ, కుజ అంతర్దశ, రాహు అంతర్దశ, గురు అంతర్దశ, శని అంతర్దశ, బుధ అంతర్దశ గురించి చెప్పారు. ఈ రోజు నుంచి కూడా రవి మహాదశలో కేతు అంతర్దశ గురించి చెప్పండి గురుగారు. కేతు అంతర్దశలో కేతువు ఇచ్చే మంచి ఫలితాలు, శుభ ఫలితాలు, అదే అశుభ ఫలితాలు రెండో చెప్పి దానికి నివారణలు కూడా చెప్పండి గురుగారు. ఆ విధంగా చెప్పినట్టయితే మాకు హత్తుకుంటుంది. మీరు చెప్పినవన్నీ కూడా మాకు హృదయానికి హత్తుకుంటున్నాయి. దీనితో పాటు మీరు ఆ యొక్క కేతువు ఇచ్చే చెడు ఫలితాలు, మంచి ఫలితాలు కూడా చెబుతూ దానికి నివారణ ఉపాయములు అంటే దోషాపవాదములు, దానికి నివారణ ఉపాయములు, దానికి ఆ యొక్క ఏ రకంగా సాధనలు చేసుకోవాలో అవన్నీ కూడా చెప్పండి గురువుగారు. అలా చెప్పినట్టయితే మాకు అర్థమవుతుంది. నమస్కారం గురువుగారు. ఓం గం గణపతి నమః. అలాగే చెప్తానమ్మా, రవి మహాదశలో కేతు అంతర్దశ గురించి నేను వివరాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఈ యొక్క మహాదశానాథుడు రవి 6 సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. కేతువు 6 ఏళ్ళు 42 అంటే 4 నెలల 6 రోజులు ఉంటుంది రవిలో కేతువు. అదే రవిలో కేతువు అన్నట్టయితే రవిలో కేతువు లగ్నం లగాయతు కేంద్ర కోణములందు కానీ, కేంద్ర కోణంలో అన్నట్టయితే 1 4 7 10 అని మనం చెప్పుకున్నాము. కోణములో అన్నట్టయితే మటుకు 1 5 9 అని చెప్పుకున్నాము. ఆ కోణంలో అందు కానీ ద్వితీయ లాభములందు కానీ రెండింట్లో కానీ లాభంలో కానీ ఉన్నట్లయితే అది కూడా శుభగ్రహయుక్తుడే ఉన్నాడు. అలా అంటే గురుడు, శుక్రుడు, బుధుడు, ఏంటంటే వృద్ధి చంద్రుడు, వీరు వీటితోటి కానీ కాంబినేషన్ అయినట్టయితే ఆ భుక్తి అందు ఇక్కడ కేతు యొక్క లక్షణాలు తీర్థయాత్రలు చేయిస్తూ ఉంటాడు. తీర్థయాత్రల లాభాలు ఉంటాయి. దాని తర్వాత దేవతా దర్శనం ఉంటుంది. తర్వాత కీర్తి లాభము అపరిమితంగా ఉంటుంది. తర్వాత ఈ యొక్క ఫైటింగ్ యుద్ధమందు కౌశల్యం ఉంటుంది. తర్వాత నల్లని వస్తు సంపాదన కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత గురు దర్శనం కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మనకి లోగడ పోయిన ద్రవ్యం కూడా దొరుకుతుంది. అంటే నష్ట ధనప్రాప్తి ఉంటుంది. తర్వాత కుమారస్వామి గారి యొక్క అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారి యొక్క ఉపాసన కూడా మనకు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను.
తర్వాత ఈ లగ్నంలో అయితే 3, 10, 11 స్థానాల్లో కానీ కేతువు కానీ ఉన్నట్టయితే ఇక లగ్నం అంటే జన్మ లగ్నాన్ని వేసుకోవాలి. ఉండనంటే ధనలాభం ఉంటుంది, ఫైనాన్షియల్ సౌఖ్యం ఉంటుంది, మహాసౌఖ్యం ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉంటాయి. శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. శుభకార్యం కర్మలు చేస్తూ ఉంటారు. అంటే మంచి ఫలితాలు, మంచి పనులు చేస్తూ ఉంటారు. శుభగ్రహంతో కలిసిన రాజానుగ్రహం కూడా ఉంటుంది. తర్వాత తనకి సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. సంతోషంగా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మోటార్ సైకిళ్ళు, స్కూటర్స్, కార్లు కూడా కొనుక్కునే భాగ్యం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. అయితే ఈ యొక్క రవిమహాదశలో కేతు దశ ఈ కేతువు రవితో కానీ కాంబినేషన్ అయినట్టయితే, ఒకవేళ కాంబినేషన్ అయినా చూడబడ్డప్పటికైనా సరే తర్వాత గవర్నమెంట్ నుంచి కొంచెం ట్రబుల్ వచ్చే అవకాశం ఉంది. జ్వరము, తర్వాత అతిసారము అంటే డయేరియా అవుతుంది. తర్వాత స్థానచలనం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత చంద్రుని యొక్క సంబంధ వీక్షణ వలన అంటే చంద్రుడితోటి కలిస్తే లేదా చూడబడినట్లయితే అక్కడ శయ్యా సౌఖ్యము అంటే ఏంటంటే సుఖము ఉంటుంది. తర్వాత సుఖభోజనము, మంచి మృష్టాన్న భోజనం ఉంటుంది. షట్రసోపేతంగా భోజనం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తలచిన పనులను కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. తర్వాత భార్యాపుత్ర లాభం ఉంటుంది. అనేక విధాలుగా నష్టాలు కూడా కలగవు, మంచి లాభం ఉంటుంది. అది కేతువుకి కుజునొక్క సంబంధ వీక్షణ కానీ కలిగినట్టయితే, కుజునితో కానీ కాంబినేషన్ అయినట్టయితే మటుకు కొంచెం అపోజిషన్ వారి వలన మనకు బాధ ఉంటుంది. అంటే శత్రువుల వలన బాధ ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పెద్దవారితో కలహాలు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. స్థానచలనం కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. తర్వాత బుధుని యొక్క కాంబినేషన్ అంటే బుధుని యొక్క కాంబినేషన్ కేతువుతో ఉన్నట్టయితే, రవిమానసులో కేతువుతోటి బుధుని కాంబినేషన్ ఉన్నట్టయితే మట్టుకు కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బంధువుల వలన అపకారం ఉంటుంది. భూసంపాదన ఉన్న స్త్రీపుత్ర ధన సంపద, విద్యాశాఖలు ఇవన్నీ కూడా కలుగుతాయి. కానీ బంధువుల వలన అపకారము కొంతవరకు ఉంటుంది, ఉపకారం కూడా కొంతవరకు ఉంటుంది, అంటే మిశ్రమంగా ఉంటుంది. తర్వాత ఈ యొక్క కేతువు గురుగ్రహతో కానీ కాంబినేషన్ అయినట్లయితే ఇక్కడ దేహారోగ్యము, మంచి ఆరోగ్యం ఉంటుంది. తర్వాత పుత్ర సంపద ఉంటుంది. పుత్రాన్ని చూసి సంతోషం పడే అవకాశాలు ఉన్నాయి. కార్యములు సిద్ధించడం కలుగుతుంది. శుక్రుని యొక్క సంబంధ వీక్షణ వలన కలిగిన తర్వాత కళతో సౌఖ్యం, భార్యాపుత్రుల యొక్క సౌఖ్యం ఉంటుంది. బంధు పూజ్యత ఉంటుంది. విద్యా వినోదం కూడా ఉంటుంది. సౌఖ్యము, తర్వాత సంగీత సాహిత్యాలు అంటే అభిలాష ఉంటుంది. వీరితో ఇటువంటి వారితో స్నేహాలు కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కేతువు శని యొక్క కాంబినేషన్ వలన శనిలో కానీ కలిసినట్లయితే వాతరోగము అన్నట్టయితే నర్వ్స్ వీక్నెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రాజులతో విరోధము, పెద్దవాళ్ళతో విరోధం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. సంతాపము, అనేక రకాలుగా మనకి ట్రబుల్స్ పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. జ్వరపీడ, గ్రహణ రోగము ఇవి మొదలగు బాధలు కూడా కలుగుతూ ఉంటాయని నేను చెప్తున్నాను. తర్వాత దశానాథుడైన రవికి అంటే ఇప్పుడు లగ్నం నుంచి మనం ఏ స్థానాలు ఉన్నాయో చెప్పుకున్నామో, దశానాథుడైన రవికి రవినే కానీ మనం లగ్నంగా తీసుకున్నట్టయితే దశానాథుడైన రవికి కేంద్ర కోణంలో ఉన్నాయలా అంటే 1 4 7 10 స్థానంలో కానీ 1 5 9 స్థానంలో కానీ ఉన్నట్లయితే, మళ్ళీ తృతీయ లాభంలో మూడో ఇంట్లో కానీ లాభం 11 ఇంట్లో కానీ ఉన్నట్టయితే, శుభగ్రహాల్లో కలిసి ఉన్నట్టయితే ధనలాభము, ప్రభు సన్మానము, గవర్నమెంట్ నుంచి సన్మానం ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, వస్త్రాలంకార ప్రాప్తి ఉంటుంది, తర్వాత పిల్లలకి ఆరోగ్యం బాగుంటుంది, సంతోషము, విచిత్ర గృహలాభం కూడా ఉంటుంది. కేతు కాబట్టి చిత్ర విచిత్రమైన గృహలాభము, అందమైన ప్యాలెస్లో ఉండే అవకాశాలు ఉంటాయి. దశానాథుడైన రవికి షష్టమంది కానీ అష్టమంది కానీ వ్యయమంది కానీ ఉన్నాళ్ళ అంటే ఈ రవికి 6 ఇంట్లో కానీ 8 ఇంట్లో కానీ 12 ఇంట్లో కానీ ఉన్నట్టయితే ఆ వ్యక్తి అందు స్థానచలనము, రాజుల వలన గలహాలు, గొడవలు ఇటువంటి అన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. పశునాశనం ఉంది, విధవతో కలహము అంటే వైధవ్యము, భర్త పోయిన వాళ్ళతో కలహం ఉంటే అవకాశాలు ఉన్నాయి. చోరుల వల్ల కానీ దొంగల వల్ల కానీ అగ్ని వల్ల కానీ భయము, విషం వల్ల బాధ, సకల జనులతో కలహము ఇవి కలుగుతాయండి మనకి. అయితే ద్వితీయ సప్తమ స్థానంలో కానీ ఉన్నట్టయితే దశానాథుని రవికి ద్వితీయ సప్తమ స్థానంలో కేతు ఉన్నట్టయితే గొప్ప వ్యాధి, తీరని అనారోగ్యం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానికి మటుకు సూర్య ప్రార్థన చేసినట్టయితే అన్ని విధాలు కూడా మంచి ఫలితం కలుగుతుంది, రోగశాంతి కూడా అవుతుంది. ఏది ఏమైనప్పటికైనా సరే ఈ యొక్క రవిలో కేతువు చిత్ర విచిత్రమైన మార్పులతోటి ఉంటుంది. తర్వాత రవిలో కేతువు మంచి చెడ్డలు మేల్కలైగా ఉంటుంది. శుభస్థానాలు ఉంటే మంచి ఫలితాలు, శుభగ్రహాలతో ఉంటే మంచి ఫలితాలు, చెడ్డ స్థానాలు ఉంటే చెడ్డ ఫలితాలు, చెడు గ్రహాలతో కానీ కలిసినట్టయితే చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికైనా సరే ఈ యొక్క రవిలో కేతు మహాదశలో, కేతు అంతర్దశలో సూర్యనారాయణ స్వామి ప్రార్థన చేయండి, వినాయకునికి ప్రార్థన చేయండి, మీకు అన్ని విధాల మంచిది. ఓం భాస్కరాయ విద్మహే దివాకర ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మీరు చదువుతూ ఉండండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితం ఉంటుంది. ఓం హ్రీం గృణి ఆదిత్యాయ స్వాహ అనే మంత్రాన్ని మీరు చదవండి, అన్ని విధాలు కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. తర్వాత గోధుమలు దానం చేయండి. గోధుమలు దానం చేస్తే ఆదివారం మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే నేను చెప్పిన శ్రద్ధగా వినండి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. శుభం భూయాత్. ఏది ఏమైనప్పటికైనా సరే మీరు మటుకు ఈ పాఠం శ్రద్ధగా విన్నందుకు ధన్యవాదములు. రవిలో కేతువులో మీరు సూర్యప్రార్థన కంపల్సరీ చేయండి. ఓం హ్రీం గృణి ఆదిత్యాయ స్వాహ అనే మంత్రాన్ని మీరు పలుమార్లు చదవండి. సూర్య నమస్కారాలు చేయండి, మీరు యోగా చేయండి, అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను ఘంటాపరంగా చెప్తున్నాను. శుభం భూయాత్. మీ సిద్ధాంతి Battula Srikrishna Prasadarao. Are you satisfied?
ధన్యవాదములు గురుగారు, చాలా బాగా సెలవిచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasada Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.